ఈ రోజు కడుపు నిండా తిన్నా. ఎందుకో తెలుసా? నాకు ఇష్టమైన ఫుడ్ ప్రిపేర్ చేసుకున్నా. అదే కొబ్బరి పాలన్నం. నిన్న పూజ చేసుకున్నా కదా, 2 కొబ్బరికాయలు అయితే కొట్టినా. అవి అట్టిగా పక్కకు పెడితే ఎండిపోతే మళ్ళీ పడేసుడు అవుతుంది. ఎందుకని, ఎందుకు ప్రతిసారి వేస్ట్ చేసుడు అట్లా అని చెప్పి ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని గ్రైండ్ చేసుకున్నా. అది లేతది కాబట్టి ఇట్లా డైరెక్ట్ థిక్ మిల్క్ లాగా వచ్చేసినాయి నాకు. మామూలుగా మనం బగారన్నం ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలా అన్ని వేసేసుకున్న తర్వాత దాంట్లో కొబ్బరి పాలు, కొన్ని వాటర్ యాడ్ చేసిన. 2 గ్లాసుల కొబ్బరి పాలు, 2 గ్లాసుల వాటర్, 3 గ్లాస్ రైస్ కి మంచిగా మిక్స్ చేసుకోవాలి సిమ్ లో పెట్టుకొని. ఫైనల్ గా కొత్తిమీర పుదీనా అయితే యాడ్ చేసిన. ఇదే ప్రాసెస్ లో మనం పులావ్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఏమైనా వెజిటేబుల్స్ యాడ్ చేసుకొని. నేనైతే జస్ట్ బగారా రైస్ వేసిన. అండ్ ఈరోజు ఆలు కర్రీ, ఆ రెండింటి కాంబినేషన్ సూపర్ ఉంటది. నేను కర్రీ వండిన తర్వాత మా ఆయన తిల్లి తీసుకొచ్చిండు. ఇదిగా నేను ఆఫ్టర్నూన్ ప్రిపేర్ చేసిన. ఈ తిల్లి ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. నాకైతే ఫుల్ ఇష్టం ఇది. దీన్ని నేను సింపుల్ గా ఫ్రై చేసుకుంటా అంతే, మామూలుగా చికెన్ ఫ్రై చేసుకున్నట్టు. ఆనియన్, అల్లం వెల్లుల్లి, లవంగాలు, మిరియాలు అన్ని గ్రైండ్ చేసుకున్నా డైరెక్ట్. కొంచెం గ్రేవీ మంచిగా వస్తుందని నేను ఇట్లా చేసుకున్నా. టేస్ట్ అయితే సూపర్ ఉంది. అందుకే ఈ రోజుగా ఫుల్ తినేసిన. మా పిల్లలకి కూడా లంచ్ బాక్స్ లోకి ఆలు కర్రీ, కొబ్బరి పాలన్నం పెట్టిన, చాలా ఇష్టంగా తిన్నారు. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ తిన్నారు, అంత నచ్చింది వాళ్ళకి కూడా. మీరు కూడా ఒకసారి కొబ్బరి వేస్ట్ చేయకుండా ట్రై చేసి చూడండి.